భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల ఆధ్వర్యంలో పీఎం శ్రీ పథకంలో భాగంగా ఈరోజు పర్యావరణ పరిరక్షణ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమ మాట్లాడుతూ పాఠశాలలో యూత్ అండ్ ఎకో క్లబ్ ఏర్పాటు చేసి ప్రజలకు పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పిస్తున్నామన్నారు. ర్యాలీలో భాగంగా పాల్వంచ పట్టణంలోని పలు మొబైల్ షాపులు, సూపర్ మార్కెట్లకు విద్యార్థులు, ఉపాధ్యాయులు వెళ్లి ఈ వేస్టేజ్పై అవగాహన కల్పించారని తెలిపారు. ప్రస్తుతం ప్రతి ఇంట్లోనూ ఈ వేస్టేజ్ ఎక్కువగా ఉంటుందని, దానిని నివారించేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. ర్యాలీ అనంతరం విద్యార్థులు మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి రామ్మూర్తి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ వేస్ట్ ఉంటే మా స్కూల్ దగ్గర డస్ట్బిన్ ఉంటుంది.
మా పాఠశాల పీఎం శ్రీ పథకంలో భాగంగా ఎన్నో పథకాలు అనేవి ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే అందులో భాగంగా youth and eco club intervention కింద మా పాఠశాల ఉపాధ్యాయుని బృందము అందరూ కూడా పర్యావరణ పరిరక్షణ, ఈ వేస్ట్ కలెక్షన్ అనేటువంటి అంశంలో యూత్ అండ్ ఎకో క్లబ్ని ఏర్పాటు చేసి పాంప్లెట్స్ అలాగే ఫ్లెక్సీ పోస్టర్స్ ద్వారా సమీప ప్రాంతంలో ఉన్నటువంటి షాప్స్, మొబైల్ షాప్స్ కానివ్వండి, ఇతర షాప్స్ అన్నింటినీ పర్యటించి సందర్శించి అక్కడ ఉన్నటువంటి వారికి అవేర్నెస్ అనేది కల్పించడం జరిగింది.
పాఠశాలలో ఈరోజు మేము పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ వేస్ట్ ఎలా జనరేట్ అవుతుంది, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలనే ఉద్దేశంలో కార్యక్రమంలో ప్రజలకి అవగాహన కలిగించడం కోసం ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. వీటిని ఒక ప్రత్యేకమైన సేకరణ ప్రాంతాలలో కలెక్ట్ చేసి వాటిని ఆయా కంపెనీలకు తిరిగి పంపించినట్లయితే ఈ వేస్ట్ నుంచి మళ్ళీ మనకి గోల్డ్, సిల్వర్, సిలికాన్ వంటి వాల్యుబుల్ ఎలిమెంట్స్ తిరిగి మనం రికవరీ చేసుకోవచ్చు. ఎన్విరాన్మెంటల్కి సస్టైనబుల్గా ఉండే ప్రాక్టీసెస్ మనం ఉపయోగించడం ద్వారా ఈ వేస్ట్ని తగ్గిస్తూ తర్వాత జనరేట్ అయిన దాన్ని తిరిగి రీయూజ్ చేసే విధంగా ప్రజల్లో అవగాహన కలిగించడం కోసం మేము ఈరోజు పాఠశాలలో.